నా పేరు మదీహ. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను సామాన్య వాక్యాలు రకాలు చెప్పబోతున్నాను. ముందుగా సామాన్య వాక్యం అనగా కర్త, కర్మ, క్రియలతో కూడుకున్న వాక్యాలను సామాన్య వాక్యం అంటారు. సామాన్య వాక్యాలలో ఒకే ఒక సమాపక క్రియ ఉంటుంది. ఉదాహరణ, రాధ పాట పాడింది. రాధ అనేది కర్త, పాట అనేది కర్త, కర్మ, పాడింది అనేది క్రియ. ఇలా ఒకే ఒక సమాపక క్రియా పదాలు క్రియా వాక్యాలలో వాక్యాలను సామాన్య వాక్యం అని అంటారు. క్రియాపదాలు లేని వాక్యాలను కూడా సామాన్య వాక్యం అని అంటారు. ఉదాహరణ, మా పాఠశాల పేరు ఆదిత్య, మా అమ్మ పేరు రేష్మ. ఇప్పుడు సామాన్య వాక్యాల రకాలు తెలుసుకుందామా? సామాన్య వాక్యాలు రకాలు ఐదు రకాలు. అనుమత్యర్థక వాక్యం, ఆశీరర్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, నిషేధార్థక వాక్యం. అనుమత్యర్థక వాక్యం అనుమతిని ఇస్తున్నట్లు సూచించే వాక్యం. ఉదాహరణ, మీరు పుస్తకాలు తీసుకోవచ్చు. ఆశీరర్థక వాక్యం ఆశీర్వచనాన్ని తెలిపే వాక్యం. ఉదాహరణ, మీకు మంచి కలుగుగాక. ప్రశ్నార్థక వాక్యం ప్రశ్నతో కూడుకున్న వాక్యాన్ని ప్రశ్నార్థక వాక్యం అని అంటారు. ఉదాహరణ, గిరి ఎక్కడున్నావు? ఆశీరార్థక ఆశ్చర్యార్థక వాక్యం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ చెప్పే వాక్యం. ఉదాహరణ, ఆహా ఎంత బాగుందో. నిషే నిషేధార్థక వాక్యం చేసే పనిని నిషేధిస్తూ చెప్పే వాక్యం. ఉదాహరణ, సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు. ధన్యవాదాలు.